అనగనగా ఒక గ్రామం ఉండేది. అక్కడ ప్రజలు చాలా ఆనందంగా జీవించేవారు. కాని ఆ గ్రామంలో ఒక అంతుచిక్కని రహస్యం ఉంది.
కొందరు బహిరంగ బావి దగ్గర మాట్లాడుతున్నారు. దూరంగా బంగ్లా కనిపిస్తుంది.
కొండమీద మళ్ళీ నీలి దీపం వెలిగిందట కదా?
అది మాలతి ఆత్మే అంటున్నారు అందరూ.
దానికి మీరు ఇంత భయపడుతున్నారు ఏంటి?
అయితే అదేంటో నువ్వు వెళ్ళి చూడు మరి.
అంతటితో అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
బాబూ, ఆ బంగ్లా దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అందులో దయ్యముంది.
కానీ అమ్మ, ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది.
ఆ బంగ్లాలో మాలతి అనే తల్లి ఉండేది. ఆమె కుమారుడు ఆర్యన్ కనిపించకుండా పోయాడు.
ఆమె ఎందుకు చనిపోయింది అమ్మమ్మ?
తన బిడ్డను వెతుకుతూ చనిపోయింది. అప్పటినుండి ఆత్మగా ఆ దీపం వెలిగిస్తోందట.
బామ్మ చెప్పిన మాటలు విన్న విహాన్ ఎలాగైనా వెళ్ళి ఆ బంగ్లాలో ఏముందో చూడాలి అని అనుకున్నాడు. మరుసటి రోజు రాత్రి విహాన్ దయ్యం ఉన్న బంగ్లా వైపు బయల్దేరాడు. కాని ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. అయినా విహాన్ ఆగలేదు. అలా వెళ్తూ దయ్యం బంగ్లా దగ్గరకు చేరాడు. విహాన్ వెళ్ళగానే గేట్ తనంతట తానే తెరుచుకుంది. విహాన్ అనుకున్నాడు, మాలతి దయ్యం నన్ను పిలుస్తుందేమో అని. విహాన్ లోపలికి వచ్చిన తర్వాత మాలతి మరియు ఆమె కొడుకు ఫోటోలు కనిపిస్తాయి. విహాన్ అనుకుంటాడు, వాళ్ళిద్దరినీ ఎవరు చంపేశారో. అంతలో ఎవరో ఎవరో మాట్లాడుతున్నట్టు వినిపిస్తుంది.
నువ్వెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకు ఇక్కడ ఏం పని?
నేను నీ గురించి తెలుసుకోవడానికి వచ్చాను.
నా గురించి నువ్వు తెలుసుకుంటే నీ జీవితం అతలాకుతలమవుతుంది. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో.
విహాన్ దయ్యం గురించి తెలుసుకుందామని అక్కడ ఏమైనా దొరుకుతుందేమో అని వెతుకుతుంటాడు. అలా వెతుకుతుండగా ఒక రూంలో టేబుల్ పైన పుస్తకం కనిపిస్తుంది. విహాన్ ఆ పుస్తకం చదువుతున్నాడు. ఆ పుస్తకంలో ఇలా రాసి ఉంది: నేను నమ్మిన వారే నన్ను మోసం చేశారు అని. నా కుమారుడిని నా నుండి దూరం చేశారు. విహాన్ పుస్తకం చదువుతుండగా టేబుల్ మా కింద మాలతి కుమారుణ్ణి దాచిన స్థలం కనిపిస్తుంది.
ఇది మాలతి కుమారుణ్ణి దాచిన స్థలం కావచ్చు అనుకుంటాడు. అలా మాలతి కుమారుడు ఉన్న ప్రదేశానికి టేబుల్ కింద ఉన్న సొరంగం ద్వారా విహాన్ వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళిన విహాన్ మాలతి కుమారుడు చనిపోయి ఉన్నారు రూంలోకి వెళ్తాడు. అక్కడ మాలతి కుమారుడు అస్థికలు, తను ఆడుకునే బొమ్మ చూసి విహాన్ ఆశ్చర్యపోతాడు.
ఇది ఆర్యన్, మాలతి కుమారుడు. అందుకేనా ఆమె ఆత్మశాంతి పొందలేకపోతుంది?
నా బిడ్డను కనుగొన్నందుకు ధన్యవాదాలు బాబూ.
విహాన్ అంటాడు, ఇక నుండి మీకు శాంతి దొరుకుతుంది అమ్మా. మాలతి దయ్యమంటుంది, నిజం బయటకు తేవాలి బాబూ, అప్పుడే నా ఆత్మకు శాంతి చేకూరుతుంది. మాలతి తన బిడ్డతో ఆనందంగా జీవించేది. కాని తన స్నేహితుడు ఇదంతా స్నేహితుడు నా బిడ్డను తీసుకెళ్లి డబ్బు కోసం అమ్మేశాడు.
అందుకే ఆమె ఆత్మ ప్రతీ పౌర్ణమి రాత్రి నీలిదీపం వెలిగిస్తుందా?
మాలతి ఆత్మకు శాంతి చేకూరాలని విజన్ శాంతి పూజలు చేస్తాడు. ఇదంతా చూసి మాలతి దయ్యం సంతోషిస్తుంది. మాలతి ఆత్మ ఆకాశంలో కలిసిపోతుంది. చివరికి మాలతి ఆత్మ మరియు తన కుమారుడు ఇద్దరు కలిసిపోయారు.
అదేంటి, ఈరోజు నీలిదీపం వెలగలేదు?
విహాన్ గ్రామ ప్రజలకు జరిగింది చెప్తాడు. ఇక నుండి అక్కడ వెలుగు రాదని, మాలతి ఆత్మకు శాంతి చేకూరిందని చెప్తాడు. గ్రామం మారింది. బంగ్లా ఇప్పుడు మ్యూజియంగా మారింది. మాలతి కథను గుర్తుచేసుకుంటూ గ్రామం సంబరాలు జరుపుకుంది. ఈ కథ నీతి ఏంటంటే, ప్రతి రహస్యానికి వెనుక ఒక ప్రేమ ఉంటుంది. ప్రతి చీకటికి వెనుక ఒక వెలుగుదాగి ఉంటుంది.